జూలై నెల వచ్చేసింది. అయితే ఈ నెలంతా మొత్తం వానలే వానలట. ఎండలైతే క్రమంగా ఆల్రెడీ ఇప్పటికే తగ్గిపోయినాయి. వర్షాలు కూడా భారీగా కురిసే అవకాశం ఉంటుంది అనేది వాతావరణ శాఖ చెబుతున్నమాట. దేశంలోనే ఎనభై శాతం ప్రాంతాల్లో సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందట. జూలై నెలలో దేశంలోని చాలా ప్రాంతాల్లో సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం నమోదవుతుంది అనేది భారత వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. జూలైలో వర్షపాతం దీర్ఘకాలిక సగటులో నూట ఆరు శాతం కంటే ఎక్కువగా ఉంటుందని చెప్తోంది. జూలై నెలకు సంబంధించి వర్షపాతం ఉష్ణోగ్రతలపై సోమవారం ఒక బులెటిన్ విడుదల చేసింది. దేశంలోని ఎనభై శాతం ప్రాంతాల్లో సాధారణం అంతకంటే ఎక్కువ వర్షాలు కురవనున్నాయి. మిగిలిన ఇరవై శాతం ప్రాంతాలు తమిళనాడు, కేరళ, బీహార్, ఈశాన్య ప్రాంతంలో తక్కువ వర్షాలు కురుస్తాయని కూడా ఐఎండీ అంచనా వేసింది. మధ్య భారతం, దాని చుట్టుపక్కల రాష్ట్రాల్లో సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం నమోదు కానుంది. గోదావరి, కృష్ణా బేసిన్లో పుష్కలంగా వర్షాలు కురుస్తున్నాయి. అయితే దేశవ్యాప్తంగా జూన్లో సగం రోజులు దుర్భిక్ష పరిస్థితి నెలకొన్నప్పటికీ రెండో అర్ధ భాగంలో చాలా ప్రాంతాల్లో పుష్కలంగా వర్షాలు కురిశాయి. దీంతో జూన్లో సాధారణం కంటే తొమ్మిది శాతం ఎక్కువ వర్షపాతం నమోదైంది. జూన్లో ఆంధ్రప్రదేశ్లో సగం కంటే ఎక్కువ ప్రాంతాల్లో వర్షాభావం కొనసాగింది. జూలైలో ఎక్కువ ప్రాంతాల్లో మంచి వర్షాలు కురుస్తాయని ఐఎండీ వెల్లడిస్తోంది. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, కాకినాడ నుంచి నెల్లూరు వరకు నంద్యాల, కడప జిల్లాల్లో సాధారణం కంటే ఎక్కువ వర్షాలు కురుస్తాయి. రాయలసీమలో సాధారణ వర్షపాతం నమోదవుతుంది. అల్లూరి, అనకాపల్లి, విశాఖ జిల్లాల్లో తక్కువ వర్షపాతం నమోదు కాబోతోంది.